పాము విషాన్ని ఏ వ్యాధి నివారణకు వాడతారు? ఆప్షన్ ఏ పక్షవాతం, ఆప్షన్ బి మతిమరుపు, ఆప్షన్ సి గుండెపోటు, ఆప్షన్ డి ఆస్తమా. సమాధానం ఏ పక్షవాతం. జ్ఞాపకశక్తి పెరగాలంటే ఏం తాగాలి? ఏ పెరుగు, బి తేనె, సి కాఫీ, డి పాలు. సమాధానం బి తేనె. ఏ పండు తింటే నిద్ర బాగా పడుతుంది? ఏ బొప్పాయి, బి యాపిల్ పండు, సి అరటిపండు, డి నేరేడు పండు. సమాధానం సి అరటిపండు. దీనిని ఎక్కువగా వాడటం వలన మోకాళ్ళు అరుగుతాయి. ఏ ఉప్పు, బి చింతపండు, సి పంచదార, డి నిమ్మరసం. సమాధానం బి చింతపండు. పడిగడుపున మజ్జిగ తాగితే కలిగే నష్టాలు ఏమిటి? A high BP, B acidity, C కడుపులో మంట, డి పైవన్నీ. డి పైవన్నీ.